డినామినేషన్ భేదం లేకుండా, మినిస్ట్రీ భేదం లేకుండా WCM ఎలాగైతే అందరితో కలిసి ఉండాలనుకుంటుందో, అలాగే నువ్వు కూడా అందరితో కలిసి ఉండాలి. ఏది సత్యమో అది ప్రజలకు అర్థమయ్యే వరకు మనం అందరితో కలిసి ఉండి ఒకరికొకరం సత్యం నేర్పించుకోవాలి. మీకు తెలుసా, అపార్థమైన క్రైస్తవ్యాన్ని భారతదేశానికి అర్థమయ్యేటట్లు చేద్దాం, అర్థమయ్యేటట్లు చేయాలి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయం నీకు చెప్తాను. ఎన్ని మినిస్ట్రీస్ ఉన్నాయో, ఎన్ని డినామినేషన్లు ఉన్నాయో, అన్నిట్లోంచి కూడా మనం నేర్చుకునే సత్యాలు ఉన్నాయి. మనం వేరు వేరు అవయవాలైనప్పటికీ ఏక శరీరం అవ్వాలి. కాబట్టి క్రీస్తే నా దేవుడని నమ్మి ఆయన రక్తంలో కడగబడిన వారందరిలో ఏదో ఒక సత్యం ఉంటుంది. మనం సిద్ధాంతాల పేరట విభేదాలు ఉంచుకుంటే ఆ సత్యాన్ని గుర్తించలేం, అసత్యంలోనే ఉండిపోతాం. కాబట్టి ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడదాం, అందరం అందరితో పాటు కొనసాగుదాం. అప్పుడు ఏది సత్యమో అదే గెలుస్తుంది. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడు, అందరి దగ్గర ఉన్న సత్యం నేర్చుకో, అందరికీ సత్యం నేర్పించు. ఈ మంచి మనసు అందరినీ ఒకటి చేస్తుంది, సాతాన్ని ఒంటరి చేస్తుంది. సో ఈ WCM నినాదాన్ని నువ్వు కూడా గుర్తుంచుకుంటావని నమ్ముతున్నాను.